నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి nineteen ninety nine date of birth five three height BTech complete అయింది సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది ఎనభై వేలు శాలరీ ఉంది ఈ అమ్మాయికి కమ్మ క్యాస్ట్లో అబ్బాయి కావాలి నెక్స్ట్ మున్నూరు కాపు క్యాస్ట్ అమ్మాయి nineteen ninety four date of birth five four height BTech complete అయింది సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది పదిహేడు లక్షల ప్యాకేజ్లో ఉంది ఈ అమ్మాయికి మున్నూరు కాపు క్యాస్ట్లో అబ్బాయి కావాలి నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అమ్మాయి nineteen ninety nine date of birth five seven height PGDM complete అయింది లీడ్ డాటా అనాలిస్ట్గా జాబ్ చేస్తుంది ఏడు లక్షల ప్యాకేజ్లో ఉంది ఈ అమ్మాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి నెక్స్ట్ మాదిగా క్యాస్ట్ అమ్మాయి nineteen ninety date of birth MTech complete అయింది ఈ అమ్మాయి స్కూల్ టీచర్గా గవర్నమెంట్ జాబ్ చేస్తుంది ఈ అమ్మాయికి మాదిగా క్యాస్ట్లో అబ్బాయి కావాలి ఇవి ఈరోజు వధూవరుల వివరాలండి.